ఈ కార్యక్రమం ప్రారంభించుకోబోయే ముందు ఒక్క మాట, డాక్టర్ గోల్ రామ్మోహన్ రావు గారికి ఒక సీటు చూడండి, రామ్మోహన్ రావు గారు వచ్చారు. కార్యక్రమం ప్రారంభించుకోబోయే ముందు రెండే రెండు మాటలు చెప్తాను, ఎక్కువ సమయం కాదు. అసలు ఏంటి ఈ కార్యక్రమం, ఏంటి ఈ మహనీయుల పండుగ, ఏంటి ఇది, ఏం మతం, ఏంటి దీని కథ కమామిషు అని చాలామంది మిత్రులకు పెద్దలకు సందేహాలు ఉన్నాయి. చాలామంది మాకు ఫోన్ చేసి అడగటం కూడా జరిగింది. వారికి మేము వినయంగా సమాధానం కూడా చెప్పాము. రెండే రెండు మాటలు చెబుతాను, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. సోదరులారా, మిత్రులారా, చిన్నారులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో ఉన్న అమ్మకి, అమెరికాలో ఉన్న అమ్మకి, పాకిస్తాన్లో ఉన్న అమ్మకి, లేదా శ్రీలంకలో ఉన్న అమ్మకి, లేదా మరో దేశంలో ఉన్న అమ్మకి, ఆ అమ్మ ప్రేమకి తేడా ఏమైనా ఉంటుందా? ఒక్క మాట చెప్పండి, ఉంటుందా ప్రేమ? అమ్మ ప్రేమలో తేడా ఉంటుందా? ఏ దేశంలో ఉన్నా ఉండదు కదా. అమ్మ ఏ దేశంలో పుట్టినా అమ్మకి బిడ్డ పుడితే ఆ బిడ్డ మీద చూపించేటువంటి ప్రేమ ఆమె దేశం ఏదైనా సరే ఈ ప్రపంచం మొత్తం మీద ప్రేమ ఒక్కటే. అదేవిధంగా మానవత్వం అనేటువంటిది ఒక గొప్ప ఆదర్శం ఉంది. ఈ ఆదర్శానికి ప్రాంతం లేదు, దేశం లేదు, మానవత్వానికి కులం లేదు, మానవత్వానికి మతం లేదు, వర్గం లేదు. వీటన్నిటికీ అతీతంగా తల్లి ప్రేమ ఏ విధంగా అయితే ఉంటుందో మానవత్వం కూడా కుల, మత, వర్గ, ప్రాంత, లింగ భేదాలకు అతీతంగా ఉన్నటువంటిదే మానవత్వం. ఆ మానవత్వాన్ని ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు, కుటుంబాలకు అందించాలనేటువంటిదే మా ప్రయత్నం. అందులో తొలి కార్యక్రమంగా మన మహనీయుల పండుగ ఏర్పాటు చేశాము. ఇంకా ఇతర విషయాలు మిత్రులు చెబుతారు, తర్వాత నిదానంగా తెలుసుకుందాం. ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఈరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రసంగాలు ఉండవు. మరోసారి చెబుతున్నాను, ప్రసంగాలు ఉండవు. ఎవరైనా పిల్లలను ఆశీర్వదించటం మాత్రమే ఉంటుంది.
చిన్నారులు ఆడేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు ఆశీర్వదించటం మాత్రమే ఉంటుంది. డాక్టర్ పత్తి సుబ్బారావు గారు ఈ కాన్సెప్ట్ గురించి ఒక 5 నిమిషాలు వారు మాట్లాడతారు. మిగతా పెద్దలందరూ కూడా పిల్లలను ఆశీర్వదించాలని మేము మరీ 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 ప్రార్థిస్తున్నాం, మనవి చేస్తున్నాం. ఇప్పుడు mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు గారు, విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనరు పొట్లాబత్తుల లక్ష్మణరావు గారు సంయుక్తంగా ఇక ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలని చెప్పని తెలియజేస్తున్నాను.